కాలా చనిపోయాడని చెప్పి చెంబ ఎంతగానో ఏడుస్తూ, ఇప్పుడు కాలా చనిపోయాడు, ఆ తర్వాత నువ్వు నేను అందరం కూడా చచ్చిపోతాము అని చెప్పి అంటూ ఉంటే ఎట్టి పరిస్థితులను అలా జరగడానికి వీల్లేదు. ఆ బాగిని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా పైకి పంపించేయాలి, దానికి బిడ్డ పుట్టకూడదు అని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఎంతో శక్తివంతమైన కాలాని ఆ అరుంధతి బాగీ కోసం నాశనం చేసింది. పైలోకంలో ఉండి కూడా తన చెల్లెల్ని కంటికి రెప్పలాగా కాచుకుంటుంది. ఆ అరుంధతి ఉండగా నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ బాగిని ఏమీ చేయలేవు అని చెప్పి చెంబ అంటూ ఉంటే, అయితే ఆ ఆరు ఆత్మ బాగీ దగ్గరికి రాకుండా ఏదో ఒకటి ప్లాన్ చేస్తాను, ఆ బాగీని మాత్రం విడిచిపెట్టేదే లేదు అని చెప్పి మనోహరి చెంబతో అంటూ ఉంటుంది. మరోవైపు రామ్మూర్తి సరే బాబు నేను వస్తాను అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే, ఒక్క నిమిషం మామయ్య గారు అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. చెప్పండి బాబు అని రామ్మూర్తి అంటూ ఉంటే అప్పుడు అమర్, ఇందాక సీమంతం జరిపించడానికి ఒప్పుకోనందుకు నన్ను క్షమించండి మామయ్య గారు అని చెప్పి అమర్ అంటూ ఉంటే, అయ్యో పర్వాలేదు బాబు అని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. ఇప్పుడే నేను ఒక నిర్ణయానికి వచ్చాను మామయ్య గారు, మీరు సీమంతం ఏర్పాట్లు చేసుకోండి, నేను ఒప్పుకుంటున్నాను అని అమర్ అనగానే రామ్మూర్తి చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇంటికి పాము రావడం, ఇంట్లో ఉన్న పరిస్థితులు ఇవన్నీ చూసిన తర్వాత ప్లేస్ మారితే అయినా బాగి ప్రశాంతంగా ఉంటుందని నాకు అనిపిస్తుంది మామయ్య గారు, అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. అంతేకాదు ఎలాగో పది రోజుల్లో డెలివరీ ఉంది కాబట్టి సీమంతానికి వచ్చి డెలివరీ పూర్తయ్యే వరకు మేమంతా కూడా అక్కడే ఉంటాము, డెలివరీ కూడా మీ ఊర్లోనే జరిగే ఏర్పాటు చేద్దాము అని చెప్పి అక్కడున్న ఒక బెస్ట్ హాస్పిటల్ చూసి బాగికి అక్కడే డెలివరీ జరిపిద్దామని చెప్పి అమర్ అనడంతో ఇక అప్పుడు రామ్మూర్తి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. బాబు, నిజానికి డెలివరీ కూడా మా చేతులతోనే చెయ్యాలని ఉంది, కానీ మీరేమంటారన్న భయంతో ఇప్పటి వరకు అడగలేదు. సీమంతంతో పాటు డెలివరీ బాధ్యత కూడా నాకే అప్పగించినందుకు చాలా సంతోషం బాబు, అన్నీ నేను చూసుకుంటాను అని చెప్పి త్వరగా వెళ్ళాలి, ఊర్లో సీమంతానికి అన్ని ఏర్పాట్లు చేసి మా బంధువుల్ని స్నేహితుల్ని అందరినీ కూడా పిలవాలి అని చెప్పి, బాబు రెండు రోజుల్లో సీమంతం ఉంటుంది, రేపే మీరంతా కూడా బయలుదేరి ఊరికి రండి అని రామ్మూర్తి అనడంతో తప్పకుండా వస్తాం మామయ్య గారు అని చెప్పి అమర్ అంటాడు. ఇక దాంతో రామ్మూర్తి చాలా సంతోషంగా, అమ్మ బాగి, ఇందాక అల్లుడు గారు సీమంతానికి ఒప్పుకోలేదని ఆయన మీద కోపం వచ్చింది, కానీ ఇప్పుడు నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉందమ్మా. ఎప్పుడెప్పుడు నీ సీమంతాన్ని ఘనంగా చేస్తానా అని చెప్పి ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాను అని చెప్పి రామ్మూర్తి, పిల్లలు మీరంతా కూడా రేపు ఉదయాన్నే బయలుదేరి వచ్చేయండి అని చెప్పి పదవే, అక్కడ ఏర్పాట్లన్నీ దగ్గరుండి చూసుకోవాలి కదా, ఇంకా అలాగే నిలబడిపోయావేంటి అని చెప్పి రామ్మూర్తి మంగళం తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అల్లుడు ఒప్పుకునేసరికి ఈ ముసలాడికి కాలు చెయ్యి ఆడడం లేదంటూ మంగళ రామ్మూర్తిని తిట్టుకుంటూ అక్కడి నుండి తీసుకెళ్ళిపోతుంది. అమర్ సీమంతానికి ఒప్పుకోవడంతో ఇక అప్పుడు మనోహరి చెంబాతో, చెంబా రేపు అందరం కలిసి ఆ బాగి పుట్టినూరికి వెళ్తున్నాం కదా, ఆ బాగి పుట్టినూరులోనే దాన్ని చంపేలాగా ప్లాన్ చేద్దాము, సీమంతం రోజే అది కాటికి పోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అలాగే మనోహరి, ఈసారి చాలా జాగ్రత్తగా ప్లాన్ చేద్దాము అని చెప్పి చెంబ మనోహరికి చెప్తూ ఉంటుంది. అమర్ రాథోడ్తో, రాథోడ్ నువ్వు వెళ్ళి సీమంతం ఏర్పాట్లతో పాటు అక్కడ సూర్యాపేటలో ఎవరు బెస్ట్ డాక్టర్ ఉంటారో ఎంక్వైరీ చెయ్యి, బాగీకి బెస్ట్ డాక్టర్ చేత డెలివరీ చేయిద్దామని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఓకే సార్, నేను వెళ్ళి ఆ ఏర్పాట్లన్నీ కూడా చూసుకుంటాను అని చెప్పి పిల్లల్ని తీసుకొని మీరంతా రేపు ఉదయాన్నే వచ్చేయండి అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత బాగి అమర్ని గట్టిగా హక్ చేసుకొని, నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి, ఇందాక మా నాన్నగారిని బాధ పెట్టినందుకు నాకు కూడా మీ మీద కోపం వచ్చింది, కానీ ఇప్పుడు ఆ కోపం అంతా కూడా మాయమైపోయింది అని చెప్పి బాగి అమర్కి ముద్దు పెడుతుంది. ఇక దాంతో అమర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. సరే బాగి, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకో, పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళ థింగ్స్ అన్నీ ప్యాక్ చేసుకోమని పిల్లలకు చెప్తాను అని అమర్ అంటూ ఉంటాడు. బాగి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కాసేపు పడుకుంటుంది. పిల్లలు స్కూల్ నుండి తిరిగి వస్తారు. ఇక అప్పుడు అమర్ పిల్లలతో, పిల్లలు రేపు ఉదయాన్నే మనం మీ తాతయ్య వాళ్ళ ఊరు వెళ్తున్నాము, త్వరగా మీరు మీ థింగ్స్ అన్నీ కూడా ప్యాక్ చేసుకోండి అని చెప్పి అంటూ ఉంటే, బాగి డెలివరీ అయ్యే వరకు మనం అక్కడే టెన్ డేస్ పాటు ఉంటామని అమర్ చెప్పడంతో తాతయ్య వాళ్ళ ఊరు చాలా బాగుంటుంది అని చెప్పి పిల్లలంతా కూడా చాలా హ్యాపీగా బట్టలు సర్దుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు అంజు తను బాగి బిడ్డ కోసం అని చెప్పి గిఫ్ట్గా తీసుకున్న టెడ్డీ బేర్ తీసుకొని బాగి గదిలోకి వస్తుంది. బాగి పడుకొని ఉండడంతో మిస్సమ్మను డిస్టర్బ్ చేయకుండా చెల్లికి గిఫ్ట్ ఇచ్చి వెళ్ళిపోతాననుకొని అంజు, నా చిట్టి కన్నా ఏం చేస్తున్నావు, నువ్వు బయటకు వచ్చిన తర్వాత ఈ టెడ్డీతోనే ఆడుకోవాలి, ఈ టెడ్డీయే కాదు ఇంకా నీకు బోలెడని బొమ్మలు కొనిస్తాను, ప్రస్తుతానికైతే దీంతో ఆడుకో అంటూ అంజు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే బాగి కడుపులో ఉన్న బిడ్డ అక్క అని పిలుస్తూ ఉంటుంది. ఇక పాప పిలుపు వినిపించడంతో అంజు దగ్గరకొచ్చి, చెల్లి నువ్వు నన్ను ఇప్పుడు అక్క అని పిలిచావా అని అంటూ ఉంటే, అవునక్క నా కోసం గిఫ్ట్ తెచ్చినందుకు చాలా thanks అక్క, టెడ్డీ బొమ్మ చాలా అంటే చాలా బాగుంది అని చెప్పి పాప అంటూ ఉంటుంది. ఇక దాంతో అంజు నిజంగానా చెల్లి అని మాట్లాడుతూ ఉంటే అప్పుడే అక్కడికి అమరుస్తాడు. అంజు, మిస్సమ్మ పడుకొని ఉంది కదా, ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు, అయినా ఎవరితో మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే అప్పుడు అంజు, డాడ్ మిస్సమ్మ కడుపులో ఉన్న బేబీ నాతో మాట్లాడింది డాడ్ అని చెప్పి అంటూ ఉంటే, మిస్సమ్మలాగా నువ్వు కూడా నాతో జోక్ చేస్తున్నావా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. లేదు డాడ్, నేను జోక్ చేయడం లేదు, నిజంగానే చెల్లి నాతో మాట్లాడింది అని అంజు అంటూ ఉంటే, సరే నేను నమ్మేశానులే కానీ నువ్వు త్వరగా వెళ్ళి పడుకో, రేపు ఉదయాన్నే ఊరు వెళ్ళాలి కదా అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అంజు బాగి వైపు వెనక్కి తిరిగి చూస్తూ అలా వెళ్ళిపోతుంది. నేను చెల్లితో మాట్లాడానంటే డాడ్ నమ్మడం లేదు అని చెప్పి అంజు అనుకుంటూ ఉంటుంది. తర్వాత గదిలోకి వచ్చి మిగతా ముగ్గురు పిల్లలతో, మిస్సమ్మ కడుపులో ఉన్న బేబీ నాతో మాట్లాడింది, నన్ను అక్క అని పిలిచింది, నేను తీసుకువెళ్ళిన టెడ్డీ గిఫ్ట్ బాగుందని నాతో చెప్పింది అని అంటూ ఉంటే, నీ కంటికి మేమంతా ఎలా కనిపిస్తున్నామో, జోక్ చేసింది చాలే ఇక పడుకో అని చెప్పి అందరూ కూడా అంజు మాటలు కొట్టిపడేస్తారు. మరోవైపు అమరు కూడా అంజు మాటలు నమ్మకుండా అలా కొట్టిపడేసి బాగి పక్కన పడుకుండిపోతాడు. ఇక తర్వాత రోజు ఉదయాన్నే అందరూ కలిసి సంతోషంగా రామ్మూర్తి వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటే మెల్లిగా పిల్లలు పడిపోతారు, జాగ్రత్త అని చెప్పి రామ్మూర్తి, చూసావా నా మనవళ్ళు మనవరాళ్లతో ఇల్లంతా ఎంతలా కలకల్లాడిపోతుందో, బాగీ కడుపున బిడ్డ పుట్టిన తర్వాత ఆ బిడ్డ కూడా ఇలాగే సందడి చేస్తుంది అని చెప్పి రామ్మూర్తి మంగళతో అంటూ ఉంటాడు. ఆ తర్వాత మనోహరి వైపు రామ్మూర్తి కోపంగా చూస్తూ మనోహరికి దగ్గరికి వెళ్ళి వార్నింగ్ ఇస్తూ, చూడు మనోహరి, ఇక్కడ ఉన్నన్ని రోజులు చుట్టపు చూపుగా వచ్చి వెళ్ళు, అంతేకాని బాగీకి కానీ తన కడుపులో ఉన్న బిడ్డకు కానీ ఇక్కడున్న ఎవరికైనా ఏదైనా హాని కలిగించాలని చూస్తే మాత్రం నేను అస్సలు సహించను. నా కూతురంతా మంచివాడినైతే నేను కాదు, నిన్ను అక్కడికక్కడే చంపేస్తాను, నరికి పోగులు పెడతాను అని చెప్పి రామ్మూర్తి మనోహరికి వార్నింగ్ ఇస్తాడు. ఆఖరికి ఈ ముసలోడికి కూడా నేను లోకువైపోయాను, ముందు ఈ ముసలోని చంపేయాలి అని మనోహరి అనుకుంటుంది. తర్వాత అమర్ బాగీకి ఒక శారీని ఇస్తూ, బాగీ ఆరు మొదటిసారి ప్రెగ్నెంట్ అయినప్పుడు తనకు సీమంతం జరిపించినప్పుడు తను ఈ శారీనే కట్టుకుంది, నువ్వు ఈ శారీ కట్టుకుంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అక్క కట్టుకున్న శారీ మళ్ళీ నేను కట్టుకోవడం చాలా సంతోషంగా ఉందండి అని చెప్పి బాగి ఆ శారీ వైపు ఎమోషనల్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు మనోహరి, మీ అక్క కట్టుకున్న శారీ నువ్వు కట్టుకోవడం కాదే, నువ్వు కూడా మీ అక్క దగ్గరికే పోతావు, అలా నేను ఏర్పాట్లు చేస్తున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది.
మరోవైపు పిల్లలు ఇంట్లో ఆడుకుంటూ ఉంటే రామ్మూర్తి, ఆరు, బాగి ముగ్గురు కలిసి దిగిన ఫోటో కనిపిస్తుంది. ఇక ఆ ఫోటో చూడగానే తాతయ్య ఏంటి తాతయ్య అమ్మ ఫోటో మీ ఇంట్లో ఉంది అని అంటూ ఉంటే అప్పుడు నాకు ఒక పెద్ద కూతురు ఉందని చెప్పాను కదా, ఆ పెద్ద కూతురు మరెవరూ కాదు మీ అమ్మే అని చెప్పి చిన్నతనంలోనే నాకు దూరమైందంటూ రామ్మూర్తి పిల్లలకు చెప్పడంతో పిల్లలు ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటారు. అంటే మీరు మాకు సొంత తాతయ్యనా అని చెప్పి రామ్మూర్తిని హగ్ చేసుకొని ఏడుస్తూ బాగీని కూడా గట్టిగా హగ్ చేసుకొని, మిస్సమ్మ నువ్వు మా సొంత పిన్నివా, ఇన్ని రోజులు ఆ విషయం తెలియక ఎన్నోసార్లు నిన్ను బాధ పెట్టాము, ఇకపై అలా జరగదు, నువ్వు మాకు మిస్సమ్మవి కాదు అమ్మవి అని చెప్పి పిల్లలంతా కూడా బాగిని హగ్ చేసుకోవడంతో మనోహరికి మరింత ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. వీళ్ళకు నిజం తెలిసిపోయింది కాబట్టి ఇకపై వీళ్ళెవరూ కూడా నా మాట నమ్మరు, అందుకే ఈ బాగిని సీమంతం రోజే పైకి పంపించాలి అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే బాగీకి ఎంతో ఘనంగా సీమంతం జరుగుతూ ఉంటుంది. ముత్తైదులంతా కలిసి గాజులు వేస్తూ బాగీని ఆశీర్వదిస్తూ ఉంటారు. అమర్ కూడా ఎంతో సంతోషంగా బాగీ చేతికి గాజులు వేస్తూ బాగీని ఆశీర్వదిస్తూ ఉంటే సీమంతం పూర్తవగానే ఒక జ్యూస్లో విషం కలిపి మనోహరి అంజు చేతికి ఇస్తూ, అంజు మిస్సమ్మ ఉదయం నుండి బాగా అలసిపోయింది కదా, ఈ జ్యూస్ తీసుకెళ్ళి ఇవ్వు అని అనడంతో అలాగే ఆంటీ అంటూ అంజు విషం కలిపిన జ్యూస్ తీసుకువెళ్ళి బాగీ చేత తాగిస్తూ ఉంటుంది. ఇక దాంతో ఆ విషయం తెలియని బాగి జ్యూస్ అంతా తాగేయడంతో కొద్దిసేపటికే తనకు నొప్పులు మొదలవుతాయి. ఇక అలా బాగి నొప్పులతో విలవిల్లాడుతూ ఉంటే అమర్ వాళ్ళంతా తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. ఇక యమధర్మరాజు, బాలిక నీ సోదరి నొప్పులతో విలవిల్లాడుతుంది, తనపై విషప్రయోగం జరిగింది అని అనడంతో ఇక అప్పుడు యమధర్మరాజా నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నా చెల్లిని నేను కాపాడుకుంటాను అని చెప్పి ఆరు భూలోకానికి వస్తుంది. బాగి కడుపులో బిడ్డ బతకడం కష్టమని డాక్టర్స్ చెప్పడంతో ఇకప్పుడు ఆరు ఆ మాట విని యమధర్మరాజుని ఎంతగానో ప్రార్థిస్తూ ఉంటుంది. యమధర్మరాజు ఆరు ప్రార్థన విన్న తర్వాత, బాలిక నీ బాధను చూసి నేను చలించిపోతున్నాను, నీకు ఒక అవకాశం ఇస్తున్నాను, తక్షణమే నువ్వు నీ సహోదరి గర్భాశయంలోకి ప్రవేశించుము అని చెప్పి యమధర్మరాజు ఆరుకి వరాన్ని ప్రసాదించడంతో ఇకప్పుడు ఆరు ఆత్మ బాగి గర్భంలోకి ప్రవేశిస్తుంది. ఇక ఆ విధంగా ఆరు పునర్జన్మ ఎత్తి బాగి కడుపున బిడ్డగా జన్మిస్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.